షాబాద్ మండలం మన్మర్తి గ్రామంలో బీజేపీ అభ్యర్థి రత్నం కోసం ప్రమీల ప్రచారం చేశారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రత్నమన్న చైర్మన్ గా ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేశారని వివరించారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఏ రాత్రి ఫోన్ చేసినా ప్రతి కార్యకర్తకు అన్న అండగా ఉంటారని ఆమె తెలిపారు.
అనే విషయాన్ని కూడా మొత్తం ఓటర్లందరికీ కూడా చేరవేస్తున్నాం. గతంలో రత్నం గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజలకు అందించారో, వాటర్ ట్యాంకులు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఈ విధంగా స్కూళ్ళ బిల్డింగ్ల నిర్మాణం, ఇవన్నీ కూడా మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మాకు చాలా కార్యక్రమాలు ఏ విధంగా వాళ్ళు లబ్ధి పొందారో రత్నం గారి ద్వారా కావచ్చు, నరేంద్ర మోడీ గారి ద్వారా కావచ్చు, ఈ కార్యక్రమాలు వాళ్ళు కూడా మాకు తెలియజేస్తారు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది గ్రామంలో. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గ్రామంలో మంచి లీడ్ ఇస్తుందని మేము ఆశిస్తున్నాం. కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా పనిచేసి భారతీయ జనతా పార్టీకి మండలంలో మంచి లీడ్ ఇచ్చి రత్నమన్నను గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
స్టేట్ గవర్నమెంట్ అంటే మన రాష్ట్ర ప్రభుత్వము తెలియకపోవచ్చు, అందుకే రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు చేసే పనులను, వాళ్ళ నుంచి వచ్చే ఫండ్స్ని మనమే చేస్తున్నామని చెప్పి చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి బీబీ బీజేపీ గవర్నమెంట్ చేసే అభివృద్ధి పనులకు మేము ఆధార్ ఏమంటారు సారీ అని చెప్పేసేసి మేము ముందుకెళ్తున్నాం. తమ్మి అన్న ఏ నాయకుడు వచ్చినా, ఎందుకంటే అన్న ఎప్పుడు ప్రజలలో ఉండే వ్యక్తి, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఏ రాత్రి ఫోన్స్ చేసినా, ఏ ఏ పోలీస్ స్టేషన్ నుంచి అయినా, ఏ హాస్పిటల్ నుంచి అయినా, అన్న మేము ఇక్కడ ఉన్నాము, మాకు ఒక యాక్సిడెంట్ అయింది, ఏవో ఈ హాస్పిటల్కి వచ్చినాము, మాకు ఈ సాయం కావాలంటే ఏ రాత్రి అయినా ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేసి వెళ్ళి హాస్పిటల్లో మాట్లాడి ఎంతోమందికి సాయం చేసిండు. అదే పోలీస్ స్టేషన్లో యాక్సిడెంట్ అయిన కేసులు ఏ ఆఫీసర్నైనా అడగండి, అన్న మీరు ఏదాంటిదైనా సరే ఒక వ్యక్తి న్యాయంగా ఉండి న్యాయం చేయండి, మేమేం చెప్పట్లేదు మీరు అన్యాయంగా ఏది చేయాలని. ఎన్ని ఎంతమంది ఎస్సీ ఎస్టీ అట్రా అట్రాసిటీ కేసులు పెట్టిండ్రు, ఏది మన ఉన్న ఎమ్మెల్యే కానీ వాళ్ళందరూ. ఇప్పుడు మేము అట్లాంటి వ్యక్తి కాదు, అన్న చాలా సౌమ్యుడు. ఎందుకంటే మన చేవెళ్ళ ప్రజలకు తెలుసు అన్న ఏందనేది, ఏ అవినీతి మచ్చ అంటే ఏంది అన్నకు తెలియదు, ఎలాంటి భూదందాలు లేవు, ఎలాంటి స్టే సెటిల్మెంట్లు అన్నకు తెలియదు. అలాంటి సౌమ్యుడు రత్నమన్న. అందుకే బీజేపీ పరంగా మేము నరేంద్ర మోడీ గారి బాటలో నడుస్తున్నాం కాబట్టి ఆయన లాంటి సౌమ్యుడే రత్నమన్న కాబట్టి ఆయనకు ఓటేయాలని మేము అడుగుతున్నాం తను.